देव सोमाः।
గణపతి లేడు ఇక్కడ.
సార్, ఇక్కడ. यस्यैवं विदुषोऽग्निहोत्रं जुह्वति यौ चैन एवं भेदा बहुग्वै बह्वश्वायै बह्वजाभिकायै कामकामाय मह्यं कामेश्वरो वैश्रवणो ददातु कुबेराय वैश्रवणाय महाराजाय नमः। शतमानं भवति ददाति पुरुषेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति। स्वस्ति मन्त्रात्ता सत्याः सफलाः सन्तु वेदोक्तं परिपूर्णायुष्याभिवृद्धिरस्तु। उन्नताधिकारिकयोग्यता फलसिद्धिरस्तु। तथास्तु। स्वस्ति नेन्द्रो वृषभाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्योऽरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः। नोरीरिषो मापराधाः येन सपत्नापते भवन्त्विन्द्राग्निभ्यामवमहे योगो जिद्धनजिदश्वजिद्यः इमं नो जग्नं मिहवेजुषश्वास्य कुर्मो हरिवो मेधिनन्त्वाः। सूर्याधीनां नवानां ग्रहाणां ग्रहनक्षत्राणामत्यन्तः आनुकूल्यमन्नादब्रह्माध्यायादले आरङ्घौ पृष्टिरक्रमेण सन्मात्रं पुनः विभवं च प्रयन्सुवः। त्रिगुंशद्धाम विराजति वाक्पतङ्घारशिश्रिये प्रत्यस्य वहद्युभिः अस्य प्राणादपादत्यन्तश्चरति रोचनः यज्ञन्मयिषस्वः यत्त्वा क्रुद्धः परो मन्युनाधरवत्या सकल्पमग्ने तत्तव पुनस्तोद्धीपयामतेः। सप्तहोत्रा सप्तदात्मा यन्ति सप्तयो नीरा पुनस्वा घृतेन पुनरोज्झाय सर्वसिद्ध्यै च धीमहि तन्नो धरा प्रचोदयात्। भूम्यै नमः। एते गन्धाक्षरपुष्पैरभ्यर्चितां नमस्करोमि। ध्रुवन्ते।
రాధావర్తో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ఆత్వాహార్షమంతరభూః ధ్రువస్తిష్టా విచాచలిః విశస్త్వా సర్వా వాంఛन्तు మాత్వద్భ్రాష్ట మదిభృషతు ఇంద్రజేన మదీతరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽस्तु. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణామత్యంతానుకూల్య ఫలసిద్ధిరస్తు.
35 నుంచి కదా.
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నమమ సర్వదా. వరాంకుశౌపాశమపీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. విశస్త్వా సర్వా వాంఛन्तు మాత్మధ్రాష్టమధిభృషదు ధ్రువాధ్యోర్ధ్రువా పృథివీ ధ్రువమిశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశావజం ఇహైవైదిమా వ్యతిష్టా పరీతరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ తీర్థం మే దేహి యాచితః యన్మయా క్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాద్ అత్యాశనాథతే ప్రాణః విమర్శతు సోహమపాపో విరజో నిర్ముక్తో ముక్తకిల్బిషః నాకస్య పృష్ఠమారుహ్య చక్షే బ్రహ్మ.
శ్రీరామ మందిరంలో భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు MLA సంజయ్ కుమార్ గారికి మరియు చైర్పర్సన్ అడవాల జ్యోతి గారికి మరియు బ్రాహ్మణోత్తములందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున రామ మందిరంలో కళ్యాణ మంటపం కట్టడానికని 10 లక్షలు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ 10 లక్షలతోని పూర్తి స్థాయి కాదు కాబట్టి ఇంకా ఒక 20 లక్షల దాకా ఫండ్స్ను కేటాయించాల్సిందిగా గౌరవ MLA గారిని కోరుతున్నాను. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
స్థానిక JAGTIAL పట్టణంలో శ్రీ రామ మందిరంలో మరి ధ్యాన మందిరం కోసం భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ MLA సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ CHAIRMAN బోలి శ్రీనివాస్ గారికి, మరి స్థానిక కౌన్సిలర్ జయశ్రీ అక్క గారికి, అట్లాగే టీవీ సూర్యం గారికి, ఇంకా ఇక్కడికి వచ్చిన పురోహితులందరికీ పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెళ్ళి మరి MLA గారు ఎంతో కృషి చేసి అక్కడి నుంచి ప్రొసీడింగ్ కాపీలు 1 కోటి రూపాయల వరకు అన్ని మందిరములకు కలిసి 1 కోటి రూపాయల వరకు తేవడం జరిగింది. మరి అదిలోనే భాగంగా ఇక్కడ ఈరోజు ఈ భూమి పూజ కార్యక్రమం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి MLA గారు ఎంతో కృషి చేసి ఈ భూమి పూజ అనేది స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అట్లాగే ఇంకా దీనికి ఇంకా కొన్ని అవసరం ఉన్నాయని వారే చెప్పారు, ఇంకా కొన్ని పెడితే ఇంకా బాగుంటుందని చెప్పేసి మరి త్వరలోనే ఇంకా కూడా తీసుకొచ్చి చేపిస్తారని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ JAGTIAL పట్టణంని డెవలప్ చేయడానికి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా ఎన్నో ఇప్పటికీ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఏదైనా ఇన్ని రోజుల నుంచి ఎంత డెవలప్ చేసారో అందరికీ తెలుసు. మరి మందిరంలో డెవలప్ చేయడానికి ఇక ఉన్నారు కాబట్టి ఈ మందిరంలో కూడా ఇంకా డెవలప్ కావాలి, చేస్తారు కూడా. అట్లాగే మరి సంజయ్ అన్నకు కూడా ఇంకా ఇలాంటి మందిరంలో ఎక్కడెక్కడైతే ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిరో ఇంకా కొంచెం మొదలుపెట్టి పూర్తి చేయాలని చెప్పేసి అందరి పురోహితుల తరపున కోరుకుంటూ, మరి బ్రాహ్మణ వాకు బ్రహ్మవాకు అంటారు కాబట్టి ఖచ్చితంగా మీరే మాకు దేవుళ్ళు కాబట్టి ఖచ్చితంగా మేము ఏదైతే కోరుకుంటామో మాకు ఇచ్చే ఒక ఆ దేవుడి నుంచి అలా అడిగేంత హక్కు మీకు ఉంటుంది కాబట్టి మాకు కూడా చేసే ఈ సేవ ఖచ్చితంగా దేవుడి కోసం సంజయ్ అన్న కానీ మేం కానీ ఈ సేవ చేసుకోవడానికి మాకు సంతోషంగా ఉన్నది. ఇంకా ఇట్లాంటి సేవలు ఎన్నున్నా చేసుకోవడానికి మేము ముందుంటామని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. సంతోషం.
పట్టణంలోని అతి పురాతనమైన రామ మందిరంలో ఒక భజన మండపానికి భూమి పూజ కార్యక్రమానికి వచ్చేసిన పట్టణ ప్రథమ పౌరాలు జ్యోతి గారికి, వైస్ CHAIRMAN తమ్ముడు శ్రీనివాస్ గారికి, స్థానిక కౌన్సిలర్ సోదరి జయశ్రీ గారికి, బ్రాహ్మణ సంఘ పెద్దలకు, స్థానిక పురోహితులకు, కొన్ని శతాబ్దాలుగా ఈ ఆలయాన్ని నిర్వహిస్తున్న ఆ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున భక్తులకు మరియు ఈ ప్రాంత చెందిన నా మిత్రులు చుక్క మహేందర్ గారు, టివి సూర్యం గారు, ఇతర పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరికీ కూడా నా నమస్కారం. చాలా ముఖ్యమైన కార్యక్రమంగా దీన్ని నేను భావిస్తా ఉన్నా. చిన్నప్పటి నుంచి కూడా ఈ రామ మందిరానికి 100 అడుగుల దూరంలోనే పుట్టి పెరిగి, ఎప్పుడు స్కూల్కి పోయినా గ్రౌండ్కి పోయినా ఆటలంటే నాకు బాగా ఇష్టం. రోజు గ్రౌండ్ పోవాలంటే ఇక అత్యంత దగ్గర ప్లేస్ ఇదే సైకిల్ మీద. చిన్నప్పటికెళ్ళి 5వ తరగతి అప్పటికెళ్ళి చూస్తూ ఉంటుంటే అట్లనే ఇక్కడున్న పురోహితులందరితోటి కూడా చాలా అనుబంధం కుటుంబానికి కూడా. ఎందుకంటే ధర్మాన్ని ఎప్పుడు కూడా నమ్ముకున్న కుటుంబం. మా నాన్నగారు కానీ అమ్మగారు కానీ గుళ్ళకు పోవడం ఇవన్నీ భక్తి శ్రద్ధలతోటి పూజిస్తారు. సో ఎప్పుడు కూడా అయ్యగారులు అమ్మగారులు అనుకుంటా, మా సామాన్ ఉన్నాడు మా సత్యమ్మ గారు అనుకుంటా, ఇట్లా అమ్మగారుల పేర్లతో సహా కుటుంబ సభ్యుల్లాగా ఈ ప్రాంతంలో పెరిగినాం. చాలా బాధ అనిపిస్తూ ఉంటుండే ఈ రామ మందిరం శిథిలావస్థ చూస్తూ ఉంటే. అదేవిధంగా నేను రాజకీయాలకు వచ్చినాక చూస్తే చాలా చోట్ల చాలా కులాలకు కుల సంఘ భవనాలు ఉన్నాయి, కానీ బ్రాహ్మణ్స్కి లేవు. ఒక పొలాసాలు ఉంటే నా వంతుగా సహకరించిన నిర్మాణం కూడా చేసుకున్నాం. ఇక్కడ కూడా ఏదైనా చేయాలనేది ఒక తపనలో భాగంగా కొన్ని నిధులు వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఒక శాసనసభ్యునిగా, ఎనీ ప్రజాప్రతినిధిగా మా బాధ్యత ఏముంటుంది? ఏ ప్రజాప్రతినిధి ఏ స్థాయి వాళ్ళనే కానీ, వాళ్ళు సర్పంచ్ నుంచి MLA కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎక్కడి నుంచి నిధులు వచ్చేది ఉంటే ఆ నిధులు రాబట్టుకోవాలి, ప్రజలకు అందియాలి. అది మన మెయిన్ ఆకాంక్ష. అట్లనే JAGTIAL ప్రాంతంలో ఇవాళ మనం ఈ రామ మందిరం భూమి పూజ చేస్తున్నాం కాబట్టి వివిధ మందిరాలకు మనం చూస్తే మన పోచమ్మ గుడి కావచ్చు, హనుమాన్ దేవాలయం మనం ఉమాపతి అక్కడ చేస్తారు, అక్కడ రూమ్, బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి, ఈ రకంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయం, మార్కెట్ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలాంటి పరిస్థితులు ఉండే మీ అందరికీ కూడా తెలుసు. అక్కడ అందరినీ ఒప్పించి మెప్పించి అక్కడ కూడా ఒక మంచి కార్యక్రమం చేసాం. మిత్రులు శ్రీనివాస్ గారు వైస్ CHAIRMAN, అడవాల లక్ష్మణ్, బొడ్లరాజు ప్రత్యేకంగా దానిపైన దృష్టి పెట్టి ఆ కమిటీ సభ్యులతో పాటు మరి ఇక్కడ కూడా సోదరి జయశ్రీ గారిని కోరుతా ఉన్నా, మనం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామ మందిరం కూడా చాలా సమస్యల వలయంలో ఉన్నది. అది ఎన్నో కోర్టు కేసులు, ఎన్నో ఇబ్బందులు. అసలు ఇవాళ భూమి పూజ కార్యక్రమం ఏం జరుగుతుందా అనే ఆలోచన కూడా ఉండింది. ఎందుకంటే ఇక్కడ చాలా సమస్య, గతంలో కూడా అంతా పాడైన స్థితిలో ఉంటే కోర్టు కేసు ఉన్నదన్నా కానీ MUNICIPAL నుంచి అంతా క్లీన్ చేయించినాం. అక్కడ కూడా చేస్తానుకో ఇక్కడ కోర్టు కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఈ ఆలయానికి దాంతో పాటుగా వివిధ ఆలయాలు, కొత్తపేట నాగాలయం, రాయికల్ ఆంజనేయ స్వామి ఆలయం, అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం, ఈ రకంగా దాదాపు 9 ఆలయాలకు 90 లక్షల రూపాయలు, 9 మనం సింగరావుపేటలో కూడా హనుమాన్ దేవాలయం, 9 చోట్ల ధ్యాన మందిరాలు తీసుకురావడం జరిగింది. మరి భజన మండపాలు తీసుకురావడం. ప్రతి ధర్మం వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ భజన చేసుకుంటారు, వాళ్ళ పూజలు గావిస్తారు, ధర్మాన్ని ముందు తరానికి బోధిస్తూ ఉంటారు. నేను మొన్న కూడా చెప్పిన, ఎవరి ధర్మాన్ని వాళ్ళు రక్షించుకోవాలి, మన సంస్కృతిని ఇంకెవరు రక్షించాలి. మేము ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి అన్ని ధర్మాల వారితో అందరితో కలిసి ఉంటాం, అందరు కూడా చేసాం. అట్లనే హిందువుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని కూడా కాపాడే దాంట్లో నా వంతు కూడా కొంత బాధ్యత ఉంటుంది. దాంట్లో మీ అందరికీ ఎల్లవేళలా సహకరిస్తాం, మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా ఊహించి ఉండరు టీటీడీ డబ్బులు అనేటి రామ మందిరానికి వస్తాయని చెప్పి, ఎవరు కూడా ఊహించి ఉండరు. మీరు నన్ను అడగలేదు కూడా, ఏ కమిటీ మెంబర్ అడగలేదు, ఎవరు అడగలేదు. అయినా కానీ ఒక ఆలోచన చేసినాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులలో మీకు వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా తెలియదు. మరి ఆ రకంగా ఏది ఉన్నా కానీ ఈ ప్రాంత అభివృద్ధికి వాళ్ళ సబ్జెక్టు ముఖ్యంగా టెంపుల్స్ ఇదే కాబట్టి, ఎట్లయితే మీరు చూసిన పౌలస్తేశ్వర ఆలయం మార్పు అనేది ఖచ్చితంగా కనబడ్డది మనం వచ్చిన తర్వాత. అట్లా చెప్పుకుంటూ పోతే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం సీసీ రోడ్ దగ్గర కూడా చాలా విషయాల్లో మనం ముందుకెళ్ళాం. నాకు ఒకటే ఆకాంక్ష, మీరు కూడా సహకరించాలి. దాదాపు అన్ని కుల సంఘాలకు కూడా స్థలాలు ప్రత్యేకంగా ఇవ్వాలంటే అయ్యే పరిస్థితి లేకున్నా కానీ ఇట్లాంటి డెవలప్ చేసుకుంటే మన బ్రాహ్మణ వాడలనే ఉంది కాబట్టి ఎవరు కూడా ఇక్కడ అడుగుపెట్టే దమ్ము ధైర్యం ఉండదు. కాబట్టి ఎవరు రారు కూడా, మీరంటే కూడా అందరు గౌరవం. దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకున్నాం. దీనికి ఇంతకుముందు మీరందరూ కూడా కోరిన గతంలో నిధులు అత్యధికంగా కావాలని ఇప్పుడే CHAIRMAN గారు, కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు కూడా కోరడం జరిగింది. తప్పకుండా ప్రాధాన్యతగా అని చెప్తా ఉన్నా, ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం అందరికీ ఉండాల్సిన అవసరం. ప్రాధాన్యత ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నాకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చింది. ఆ అభివృద్ధి అవన్నీ ఆలోచన చేసే బయట వాళ్ళతో ఒక మాట పడ్డా పర్వాలేదు, మన ప్రాంత ప్రజలు నన్ను గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి గారి తోటి కొంత నాకు ప్రత్యేకమైన పరిచయం ఉన్నది కాబట్టి ఒక నిర్ణయం తీసుకొని ఇలా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. తప్పకుండా ఆ నిధులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
చేసినటువంటి పెద్దలు, అందరు చిన్నలు, బ్రాహ్మలు తదితరులు అందరూ కూడా ప్రత్యేకత ఈ రామాలయం డెవలప్మెంట్ కోసమని భూమి పూజ చేసి అందులో ధ్యాన మందిరం చేయాలి అని చెప్పి MLA గారు వాళ్ళు చెప్తున్నారు. ఆ విధంగా కూడా చేసుకుంటూ ఈ రామ మందిరాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి వాళ్ళ యొక్క సహకారం, మా యొక్క సహకారం ఉండాలని చెప్పి నేను విన్నవిస్తున్నాను.